ఏంటి సంఘం అంటే కదా, ఒక చక్కని నాలుగు గోడలతో అందమైన బిల్డింగ్ కదండి. సంఘం అంటే ఒక అద్భుతమైన కట్టడము కదా, అదేనా అండి? సంఘం అంటే ఒక స్ట్రక్చర్ కాదు, కన్స్ట్రక్షన్ కాదు, ఒక బిల్డింగ్ కాదు అది. అందుకనే మనము పే పేతురులో చూస్తాము, ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు అని అంటాడు ఆయన. ఫస్ట్ పీటర్ సెకండ్ చాప్టర్లో ఒక్కసారి అది చదువుదాం. ఆత్మ సంబంధమైన మందిరము. సంఘము అంటే ఆత్మ సంబంధమైనది, ఆత్మ సంబంధమైన బలులు అర్పించే ఒక స్థలం, ఆత్మ సంబంధమైన బలులు అర్పించే స్థలం. ఎక్కడ ఎక్కడుంటుంది అది? ఒక నాలుగు గోడల మధ్యలోనేనా? కాదు. మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నామే, మనది కూడా ఒక సంఘమే. అందుకనే మా మత్తయి సువార్తలు కూడా ఆయన ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ ప్రార్థన చేస్తే అక్కడ వారి మధ్యలో ఉంటాను. ఆయన ఎక్కడైతే సంచరిస్తున్నాడో అదే సంఘం, ఎక్కడ ఉండడానికి ఇష్టపడుతున్నాడో అదే సంఘం, ఆయన ప్రెజెన్స్ ఎక్కడైతే ఉందో అదే సంఘం. ఇద్దరు ఉంటే వారి మధ్యలో ఆయన ఉంటానన్నప్పుడు అదే సంఘం. ఎందుకు? సంఘం మధ్యలోనే ఉంటాడు, శిరస్సుగా ఆయన ఉంటాడు. నేను అక్కడ ఉంటాను అని సెలవిచ్చాడు అంటే అదే సంఘం. ఆయన ఎక్కడ సంచరిస్తాడు? సంఘముల మధ్యలోనే.